ఇద్దరు కలిసి ప్రతిజ్ఞ చేసి సంతకాలు పెట్టారు. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వీళ్ళిద్దరు నమ్మి మోడీ మాత్రం సంతకం పెట్టలేదు. వీళ్ళిద్దరు దొంగలు, మిమ్మల్ని నమ్మి నేను సంతకం పెట్టాను, మోడీ సంతకం పెట్టలేదు కానీ వీళ్ళిద్దరు సంతకం పెట్టి కాగితాలు ఇచ్చారు. వందల వేల కోట్ల ఉన్నటువంటి కుటుంబాలు, కోటీశ్వరులు కూడా ఒక్క బెడ్ ఇప్పించండి అని చెప్పి ప్రాణాల కోసం ప్రాధేయపడ్డటువంటి సందర్భాలు ఆంధ్ర రాష్ట్రంలో జరిగాయి. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో మేము ఎక్కడా కూడా వైద్య సేవలు అందించలేం, పరిమిత సంఖ్యలో మాత్రమే మేము వైద్య సేవలు అందిస్తామని చెప్పి ఆ రోజు ఉన్నటువంటి వైద్యులు, ప్రైవేట్ ఆసుపత్రుల్లో వైద్యులు చెప్పారు. ప్రభుత్వ ఏ జిల్లాలో అయితే ప్రభుత్వ మెడికల్ కళాశాల లేదో ప్రతి జిల్లాలో ఒక మెడికల్ కళాశాల ఉండాలనేటువంటి ఆలోచనతో 17 మెడికల్ కళాశాలల్ని జగన్మోహన్ రెడ్డి గారు మంజూరు చేయించడం జరిగింది. దాదాపుగా 7 మెడికల్ కళాశాలలు పూర్తయ్యాయి, 5 మెడికల్ కళాశాలల అడ్మిషన్లు అయ్యాయి, 10 మెడికల్ కళాశాలలకు సంబంధించినటువంటి అభివృద్ధి వివిధ దశల్లో పురోగతిలో ఉన్నటువంటి నేపథ్యంలో ఈ రోజు ఉన్నటువంటి ఏదైతే కాలేజీలు ఉన్నాయో వాటిలో 10 కాలేజీలు నేను ప్రైవేటీకరణ చేస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు పూనుకోవడం జరిగింది. ప్రైవేటీకరణ అంటే ఈరోజు మనం అందరం గమనించాల్సినటువంటి అంశం ఏమిటంటే, ప్రభుత్వం అనే పాపం మర్చిపోయారో గుర్తున్నారు తెలియదు కానీ సూపర్ 6, సూపర్ 6, సూపర్ 7 అని చెప్పాడు. మన ఇళ్లలో దానికి సంబంధించినటువంటి పాంప్లెట్లు ఉన్నాయో లేదో కానీ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళ ఇళ్లలో మాత్రం పాంప్లెట్లు ఉంటాయి. దానిలో ఇద్దరు కలిసి ప్రతిజ్ఞ చేసి సంతకాలు పెట్టారు. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వీళ్ళిద్దరు నమ్మి మోడీ మాత్రం సంతకం పెట్టలేదు. వీళ్ళిద్దరు దొంగలు, మిమ్మల్ని నమ్మి నేను సంతకం పెట్టాను, మోడీ సంతకం పెట్టలేదు కానీ వీళ్ళిద్దరు సంతకం పెట్టి కాగితాలు ఇచ్చారు. ఆ కాగితాలు మీరు ఒకసారి తెలిసినటువంటి వారి దగ్గర ఎవరి దగ్గర ఉంటే చూడండి. దాని మీద ఏం రాశారంటే జూన్ 2024 నుంచే ఈ కార్యక్రమాలన్నీ ప్రారంభమవుతాయన్నారు. కొన్ని దగ్గరలో అయితే పాపం ఇంటికి వెళ్ళడం, ఎంతమంది పిల్లలు, ఇద్దరయ్యా, 30,000 వేసిండ్రా, ఎంతమంది ఆడవాళ్ళు ఉన్నారు, ముగ్గురు ఆడవాళ్ళు ఉన్నారు, నెలకు 1500 లెక్కన సంవత్సరానికి 18,000, 54,000. రైతు ఉన్నాడా, వ్యవసాయం ఉందా, భూమి ఉందా, ఉంది అయితే 20,000. ఇవన్నీ లెక్కేసి కూడి సంవత్సరానికి ఎంత ఆదాయం వస్తుంది, 5 సంవత్సరాల్లో ఎంత ఆదాయం వస్తుంది అని చెప్పి దానికి లెక్కలు కట్టారు. చంద్రబాబు రాగానే జూన్ 2024 అంటే తొలి సంవత్సరం రోజు ఒక్క కార్యక్రమాన్ని కూడా నెరవేర్చినటువంటి దాఖలాలు లేవు. ఆ తర్వాత కొద్దిగా ఏదో గ్యాస్ సిలిండర్లు ఇస్తానని చెప్పి గ్యాస్ కొట్టు వెళ్ళిపోయాడు. ఈరోజు తల్లికి వందనం ఇస్తానని చెప్పి తల్లికి వందనానికి సంబంధించి ప్రతి బిడ్డకి 15,000 ఇస్తానని చెప్పి 13,000 అన్నాడు. తర్వాత ఆ 13,000 ఇవ్వండి అంటే వాళ్ళలో దాదాపుగా 40,000 మంది పిల్లల్ని ఎత్తేసి ఇచ్చినటువంటి వాళ్ళు కూడా అరాకొరాగా ఇచ్చి ఇప్పుడు వాళ్ళ కాగితాలు తీసుకుని సెక్రటేరియట్ చుట్టూ తిరిగేటువంటి పరిస్థితి. 40,000 రూపాయలు ఏదైతే ఉందో ఒక్కొక్కరికి ఇవ్వాల్సినటువంటి 2 సంవత్సరాలకు సంబంధించినటువంటి అన్నదాత సుఖీభవ అన్నాడు, 5,000 రూపాయలు చేతులు పెట్టాడు. ఉచిత బస్సు అన్నాడు, బస్సులు మాత్రం పెంచడం లేదు. పాపం ఆడవాళ్ళు కొట్టుకుంటున్నారు, మగవాళ్ళ బస్సును చూసి పారిపోతున్నారు, ఎక్కితే మనల్ని ఎక్కడ కొడతారు ఆడవాళ్ళు అని చెప్పి బస్సుల సంఖ్య పెంచకుండా ఫ్రీ అని చెప్పి ఈరోజు ఆ బస్సుల్ని గాలికి వదిలేశాడు. 1,500 ఒక్కొక్కరికి. పాప రామానాయుడు అయితే ఎంత పాపులర్ అయిపోయినాడో, నీకు 18,000, నీకు 18,000, నీకు 18,000 అని చెప్పి.
చూస్తే ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా కొట్టేశాడు. నిరుద్యోగులకు 3,000 రూపాయలు ఇస్తానన్న నిరుద్యోగ భృతి ఒక్క రూపాయి కూడా నిరుద్యోగ భృతి ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. కాబట్టి అన్ని ఎగ్గొట్టడం ఒక ఎత్తు అయితే, ఈరోజు మనకు సంబంధించినటువంటి మన ఆస్తిగా ఉన్నటువంటి ప్రభుత్వ ఆస్తిగా ప్రజల ఆస్తి అనేటువంటిది, ప్రభుత్వ ఆస్తి అంటే ప్రజల ఆస్తి, మనం కట్టినటువంటి పన్నులతో చంద్రబాబు నాయుడు జోబీలో నుంచో లేకపోతే మరొకరు తీసుకట్టేది కాదు. మన పన్నులతో కట్టినటువంటి మన ప్రభుత్వ ఆస్తుల్ని ఈ రోజు నేను ప్రైవేట్ పరం చేస్తామంటే ఎవరైనా పేద బిడ్డ నేను వైద్యం అందించుకోవాలి లేకపోతే వైద్యం విద్య చదవాలనుకునేటువంటి వాళ్ళకి అవకాశం లేకుండా పోయింది. అదేవిధంగా ఆసుపత్రికి వెళ్ళి వైద్యం చేయించుకోవాలంటే ప్రతి దానికి అనుబంధంగా, ప్రతి కాలేజీకి అనుబంధంగా ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వస్తుంది. దానికి ఈరోజు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వచ్చేటువంటి అవకాశాన్ని కోల్పోయాం. దానివల్ల ఈరోజు వైద్యం అందలేకపోయింది. విద్య లేదు, వైద్యం లేదు. చంద్రబాబు నాయుడు చెప్పినటువంటి సంక్షేమ కార్యక్రమాలు అందించేటువంటి పరిస్థితులు లేదు. కాబట్టి అటువంటి నేపథ్యంలో రాజ్యాంగాధిపతి అయినటువంటి గవర్నర్ దగ్గరికి వెళ్ళి మీరే నిర్ణయం తీసుకుని ఈరోజు వీటిని నిరోధించండి, కాబట్టి మీరు జోక్యం చేసుకోండి అని కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ప్రతి నియోజకవర్గం నుంచి 50,000 నుంచి 60,000 వరకు ఈ కార్యక్రమానికి సంబంధించినటువంటి అప్లికేషన్లు తీసుకువెళ్లి సంతకాలు సేకరించి ఈ ప్రభుత్వానికి అందించేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో గవర్నర్ గారిని కలిసి ఈ కోటి సంతకాల సేకరించినటువంటి వాటిని కూడా ఆయనకు అందజేయడం జరుగుతుంది అని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా మనవి చేస్తూ, అందులో భాగంగా ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమంలో ప్రతి గ్రామంలో జరిగేటువంటి ప్రతి కార్యక్రమంలో మీరందరూ భాగస్వాములై ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
కదలకుండా పెట్టలేవా?
100.
ఆగు.